ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు భారీ శుభవార్త. ఒకటి కాదు, రెండు భారీ శుభవార్తలు తెలిపిన కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం అయితే ఏపీ మహిళలకు, డ్వాక్రా మహిళలకు భారీ శుభవార్తనైతే తెలిపింది. ఎవరైతే డ్వాక్రా మహిళలకు సంబంధించి అంటే పొదుపు సంఘాలకు మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే చాలా మంచి ముఖ్యమైన అప్డేట్ అన్నమాట. మీకైతే మీ కల అయితే నిజమయ్యే అప్డేట్. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అయితే ఒకటి కాదు, రెండు భారీ శుభవార్తలైతే తెలిపింది. డ్వాక్రా మహిళలకు ఒక్కొక్క గ్రూప్కి అయితే మనకి ఇంతకు ముందు డ్వాక్రా మహిళలకు చంద్రబాబు నాయుడు గారు 2014లో వచ్చినప్పుడు అప్పట్లో పసుపు కుంకుమలో భాగంగా ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి 10,000 అయితే ఇచ్చారు. తర్వాత మనకి వైసీపీ ప్రభుత్వం అయితే రావటం జరిగింది. ఆ తర్వాత డ్వాక్రా మహిళలకు వైఎస్ఆర్ ఆసరా అనే డబ్బులు అనేవి తీసుకురావటం జరిగింది. దీనికి సంబంధించి ఒక్కొక్కరికి 5,000 నుంచి 10,000, 15,000 వరకు ప్రతి డ్వాక్రా మహిళలకైతే అందేవి. కొంతమందికైతే దీనికి సంబంధించి అయితే అందలేదులేండి. ఎవరైతే అప్పులో ఉన్నారో వాళ్లకు మాత్రమే డబ్బులు అందించారు. ఇప్పుడు మనకు కొత్త ప్రభుత్వం అయితే రావటం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డ్వాక్రా మహిళలకు రెండు శుభవార్తలు అయితే తీసుకువచ్చింది. పొదుపు కట్టే వారందరికీ కూడా రెండు శుభవార్తలను తీసుకువచ్చింది. అది ఏంటి అంటే ఒక గ్రూపుకు సంబంధించి ఒక గ్రూపుకి 10 మంది అయితే ఉంటారు. 10 మందికి సంబంధించి మనం ఒక శుభవార్త గురించి అయితే మాట్లాడుకుందాం. ఒక్కొక్క గ్రూపుకి 10 లక్షల రూపాయల లోన్ అయితే ఇస్తామని చెప్పారు. లోన్ అయితే ఇస్తారు, కానీ దానికి ఒక్క రూపాయి కూడా వడ్డీ అనేది కట్టనవసరం లేదు. జీరో వడ్డీతో మనకైతే ఈ 10 లక్షలైతే ఇస్తారు. ఈ 10 లక్షలు వచ్చేసి ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు మాత్రమే వస్తాయి. ఒక్క గ్రూపులో 10 మంది ఉంటారు కాబట్టి 10 లక్షల రూపాయలు అనేది వస్తాయి. నెలకి ఎంతో కొంత అని ఇంత అని వేసుకొని ప్రతి నెల కూడా వడ్డీ లేకుండా కట్టాలి. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా, బ్యాంకులోకి వెళ్ళినా కూడా గోల్డ్ కుదవ పెట్టుకునిదే డబ్బులు అయితే ఇవ్వటం లేదు. మనం గోల్డ్ పెట్టుకున్నా కూడా మనమైతే వడ్డీ కట్టాలి. మనకి ఎలాంటి వడ్డీ లేకుండా మనకైతే 1,00,000 రూపాయలు ఇస్తారు. ఒక 1,00,000 రూపాయలు అనేది దానికి 3 రూపాయలు లేదా కనీసం 2 రూపాయలు వేసుకున్న 1,00,000 రూపాయలకు సంవత్సరానికి 24,000 రూపాయలు వడ్డీ అనేది పడుతుంది. అట్లాంటిది మనకి ప్రభుత్వం 1,00,000 రూపాయలు అనేది ప్రతి మహిళకు, డ్వాక్రా మహిళలకి 10 మంది ఉంటారు కదా, 10 లక్షల రూపాయలు అయితే ఇస్తారు.
ప్రతి మహిళకు 1,00,000 రూపాయలు అనేది రావటం జరుగుతుంది. నిజంగా ఇది చాలా శుభవార్త అని చెప్పాలి. ఎందుకంటే మనము మన బంగారం పెట్టుకొని బ్యాంకులో పెట్టుకుంటే దానికి కూడా వడ్డీ వేస్తారు. అలాగే మనం ఎవరి దగ్గరైనా వడ్డీ తెచ్చుకుంటే సంవత్సరానికి 24,000 రూపాయలు మనకి అసలు కంటే వడ్డీలే ఎక్కువైపోతాయి. అలాంటప్పుడు ఎవరి దగ్గర అప్పు తెచ్చుకోలేము. ఇప్పుడు మనకి అప్పులు ఇచ్చేవాళ్ళు కూడా ఎవరూ లేరు, కడతారో కట్టరో అని చెప్పేసి. కానీ మనకు ప్రభుత్వం 1,00,000 రూపాయల లోన్ అనేది ఇస్తామని చెప్పటం జరిగింది. అంటే ఒక్కొక్క మహిళలకు ఒక్కొక్క 1,00,000 రూపాయల గ్రూప్లో 10 లక్షలు ఇవ్వటం జరుగుతుంది. ఇది ఒక శుభవార్త. ఇప్పుడు నెక్స్ట్ ముఖ్యమైన శుభవార్త ఏంటంటే, గ్రూప్లో ఒక్క గ్రూప్లో సంవత్సరానికి ముగ్గురికైతే లోన్ అయితే ఇస్తారు. ఆ ముగ్గురికి ఎంత ఇస్తారంటే 1,00,000 నుంచి 5 లక్షల వరకు లోన్ అనేది ఇస్తారు. మీకు 1 లక్ష కావాలన్నా లక్ష తీసుకోవచ్చు, 2 కావాలన్నా 2 తీసుకోవచ్చు, లేదంటే 5 లక్షలు తీసుకోవచ్చు. 5 లక్షలు కూడా తీసుకోవచ్చండి. కానీ మనం మంత్లీ ఇంత అని కట్టాలి. కానీ జీరో వడ్డీ అన్నమాట. దీనికి కూడా వడ్డీ లేదు. మనకు 5 లక్షల రూపాయలు అనేది రావటం అనేది అసలు ఎవరిస్తారు చెప్పండి? మనము బ్యాంకుకి వెళ్తే చాలా బంగారం పెట్టందే మనకు 5 లక్షల రూపాయలు అనేది లోన్ ఇవ్వరు. బయట ఎవరైనా అడిగినా కూడా మనకు 5 లక్షల రూపాయలు అనేది ఎవ్వరు కూడా మనల్ని అయితే నమ్మి అయితే ఇవ్వరు. ఎవరు మనకి డ్వాక్రాలో పేద మహిళలు ఉంటారో, ఉన్నవాళ్ళు ఉంటారు, అలానే లేని వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. అందరికీ కూడా పేదలకైనా ఉన్న వాళ్ళకైనా అందరినీ నమ్మి మనకి కూటమి ప్రభుత్వం ప్రతి మహిళకు కూడా 1,00,000 నుంచి 5 లక్షల రూపాయల వరకు మనకైతే లోన్ అనేది ఇస్తామని చెప్పారు. ఇది ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ డ్వాక్రా మహిళలలో ఎవరైతే ఉంటారో ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. ఏ క్యాస్ట్ అనేది లేదు, ప్రతి ఒక్కరికి కూడా ఇదైతే వర్తిస్తుంది. సంవత్సరంలో ముగ్గురికి మాత్రమే ఈ 5 లక్షలు అనేది ఇస్తారు. అంటే 5 లక్షలు ముగ్గురినే తీసుకోమని కాదు, ఒక్కొక్కరికి 5 లక్షలు ఇస్తారు. మీరు లక్ష అయినా తీసుకోవచ్చు, 2 లక్షలైనా తీసుకోవచ్చు, 3 లక్షలైనా తీసుకోవచ్చు, లేదంటే 5 లక్షలు కావాలన్నా తీసుకోవచ్చు. ఈ ముగ్గురు అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకొక సంవత్సరం ఇంకొక ముగ్గురికి కూడా ఇస్తారు. ఆ విధంగా గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా 5 లక్షల రూపాయలు అనేది లోన్ ఇస్తారు. అలాగే నేను ముందే చెప్పాను కదా, గ్రూప్లో అందరికీ కూడా 10 లక్షల లోన్ అనేది ఇస్తారని చెప్పాను కదా. సంవత్సరానికి 10 లక్షలు కట్టేసుకుంటే మళ్ళీ కూడా 10 లక్షలు ఈ విధంగా అయితే ఇస్తారు. మీరు కట్టకుండా ఉంటే మాత్రం ఇచ్చేది కష్టం. మీరు కట్టకపోయినా ఏ రోజుకైనా కట్టాల్సిందే, కానీ దానిని మాత్రం తీసేసే అవకాశం లేదు. ఇక్కడ మనకి ప్లస్ ఏంటంటే వడ్డీ అనేది కట్టేది లేదన్నమాట. మీరు మామూలుగా కట్టుకుంటే పోతే కొంచెమైనా కట్టుకోండి, ఎక్కువ అంటే ఎక్కువైనా కట్టుకోండి, నో ప్రాబ్లం. మీరు కట్టుకుంటూ పోతే మీకు మళ్ళీ కూడా లోన్ అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఆ లోన్ అనేది మనం తీసుకున్న వెంటనే మనకు ఏదైనా అప్పులు ఉంటే ఆ అప్పులకి డైరెక్ట్గా కట్టేసి అప్పులు అనేవి క్లోజ్ అయిపోతాయి. ఆ తర్వాత మనం సంపాదించే సంపాదనలో కొంచెం కొంచెంగా మనం అయితే కట్టుకుంటూ ఉండొచ్చు అన్నమాట. ఈ విధంగా డ్వాక్రా మహిళలందరికీ కూడా మనకి కూటమి ప్రభుత్వం భారీ శుభవార్తలైతే తెలిపింది. నాకైతే ఇది మంచి విషయం అని అనుకుంటున్నానండి. మీకు ఎలా అనిపించిందో, ఇది కరెక్టా కాదో, మీకు నచ్చిందో లేదో అనేది తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. దీనికి ఎప్పటి నుంచి లోన్ అనేది ఇస్తారని చూసుకుంటే మనకి ఇప్పుడు కొత్త ప్రభుత్వం కొత్తగా వచ్చింది కాబట్టి చాలా రకాల ఇష్యూస్ అనేవి ఉన్నాయి. దీని గురించి సెప్టెంబర్ నుంచి లోన్స్ అనేవి ఇస్తామని చెప్పటం జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.